Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీమీద మనసాయెరా 24వ భాగం. ముందుగా అందరికీ సారీ అండి, చాలా బ్రేక్ తీసుకున్నాను కదా, కానీ తప్పదు కదండి, అప్పుడప్పుడు ఇలా అవసరపడుతూ ఉంటుంది. నిజానికి ఈరోజు కూడా ఎపిసోడ్ ఇవ్వటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే మా అమ్మాయి నిన్నే ఊరు వెళ్ళింది, కానీ మా మనవరాలను ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళింది. వాళ్ళ అత్తయ్య గారు కారాలు పచ్చళ్ళు పట్టుకోవటానికి వాళ్ళ ఊరు వెళ్ళారు. అందువల్ల అమ్మాయి ఆఫీస్కి వెళ్ళాలి కనుక పాపను చూసుకోవటానికి ఇబ్బంది అయ్యి పాపని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళింది. చిన్న పాప కదా, 2 years baby, తనతో నాకు వీలు కావటం లేదు. ఇంకొక వారం రోజులు ఉంటుంది పాప. ఈ వారం రోజుల్లో కంటిన్యూస్గా ఇవ్వలేకపోవచ్చు. 2 రోజులకు ఒక ఎపిసోడ్ అయినా ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఏమీ అనుకోకండి. ఆ తర్వాత మరలా కంటిన్యూస్గా ఇస్తాను. అప్పటి వరకు నన్ను కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా 24వ భాగం. విరాట్ నైనికల నిశ్చితార్థం సింపుల్గా కుటుంబ సభ్యుల మధ్య ఎలాంటి అట్టహాసం లేకుండా జరిగిపోయింది. తర్వాత రోజు తిరిగి హైదరాబాద్ ప్రయాణమయ్యారు విరాట్ కుటుంబం. వాళ్లతో పాటు నైనిక కూడా. శకుంతల సుబ్బారావు గారు ఇంకా ఎందుకు ఉద్యోగం, ఏం అవసరం లేదు, ఇక్కడే ఉండిపోమని గొడవ చేశారు. నైనిక దిగాలుగా చూసింది విరాట్ వైపు. లేదు తాతయ్య, నేను అసలు ఆఫీసులో చెప్పలేదు. ఇప్పటికిప్పుడు అంటే వాళ్ళు ఊరుకోరు. కొన్ని రోజుల తర్వాత రిజైన్ చేసి వచ్చేస్తాను అంది నైనిక. ఆమెకు అందరూ సపోర్ట్ చేయటంతో పెద్దవాళ్ళిద్దరూ ఏమీ మాట్లాడలేక కామైపోయారు. విరాట్ వాళ్లతో పాటు హైదరాబాద్ వెళ్ళిపోయింది నైనిక. మండే ఆఫీస్కి స్వీట్స్ తీసుకుని వెళ్ళింది నైనిక. స్టాఫ్ అందరికీ స్వీట్స్ పంచింది. ఏంటి విషయం అని అడిగారు అందరూ. అప్పుడే ఆఫీస్లోకి వస్తున్న రోహిత్కి ఎదురెళ్ళి అతనికి స్వీట్ ఇచ్చింది. ఈరోజు నీ బర్త్డేనా అడిగారు అందరూ. కాదు, నిన్న మా బావ విరాట్తో నా ఎంగేజ్మెంట్ అయ్యింది అని చెప్పి వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటోలు చూపించింది. విరాట్ని చూసి అందరూ సూపర్గా హీరోలా ఉన్నాడు నైనిక, నీ హబ్బీ, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంది మీ జంట అని పొగిడారు అందరూ. కొందరు అమ్మాయిలైతే మనసులో కుళ్ళుకొని పైకి మాత్రం అదృష్టం అంటే నీదే నైనిక, గ్రీకు వీరుల్లాంటి అబ్బాయిని కొట్టేశావు అని కాంప్లిమెంట్ ఇచ్చారు.
మరి కొంతమంది మనస్ఫూర్తిగా కంగ్రాట్స్ చెప్పారు. అయినా ఇంత హడావుడిగా ఏంటి, మొన్న మొన్ననేగా జాబ్లో జాయిన్ అయ్యావు, అప్పుడే మ్యారేజ్ ఏంటి, లవ్ మ్యారేజా అన్నారు. మా ఇద్దరి మధ్య లవ్ ఉంది, కానీ అరేంజ్డ్ మ్యారేజే. మామయ్య కొడుకు, చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధమే అని సిగ్గుపడుతూ చెప్పింది నైనిక. అవునా, చాలా బాగున్నాడు మీ బావ, మీ ఇద్దరి జంట చాలా బాగుంది. రోహిత్ సార్ బాగుంటారు, కానీ మీ బావ మ్యాన్లీగా ఇంకా బాగున్నాడు. మొత్తానికి నువ్వు చాలా లక్కీ అని పొగిడారు. ఇదంతా వింటున్న రోహిత్కి ఒళ్ళు మండిపోసాగింది. కబుర్లతోటే కాలక్షేపం చేస్తారా, వర్క్ చేసేదేమైనా ఉందా అన్నాడు కోపంగా. అందరూ గబగబా తమ సీట్స్ దగ్గరకు వెళ్ళిపోయారు. స్పీడ్గా తన క్యాబిన్లోకి వెళ్ళి చేతిలో ఉన్న స్వీట్ని కసిగా నలిపి డస్ట్బిన్లో పడేశాడు. అదేంటి, ఎవరినీ పిలవకుండా ఎంగేజ్మెంట్ ఎలా చేసుకుంటారు? ఇది చెప్పేది నిజమా అబద్ధమా అనుకున్నాడు. నైనికని తన క్యాబిన్కి పిలిచాడు. నైనిక రోహిత్ క్యాబిన్కి వెళ్ళింది. హాయ్, గుడ్ మార్నింగ్ సార్ అంది. ఇంకేం గుడ్ మార్నింగ్ అనుకున్నాడు మనసులో. పైకి మాత్రం నవ్వుతూ, నువ్వు చెప్పింది నిజమేనా? నిజంగానే మీకు ఎంగేజ్మెంట్ అయిందా అని అనుమానంగా అడిగాడు. అదేంటి సార్ అలా అడుగుతారు? ఎంగేజ్మెంట్ కాకుండా అయ్యిందని ఎందుకు చెప్తాను? అలా చెప్పాల్సిన పనేముంది నాకు? ఫోటోలు కూడా చూడండి అంటూ తన ఫోన్లో ఉన్న ఫోటోలని రోహిత్కి పంపించింది. రహస్యంగా చేసుకున్నారేమో అనుకున్నాను, అందరూ ఉన్నారుగా అన్నాడు. అయినా అంత దగ్గర వాళ్ళమైనా మమ్మల్ని కూడా పిలవలేదు, ఏంటి చాలా సీక్రెట్గా చేసుకున్నారు అన్నాడు మొహం అదోలా పెట్టి. నో సార్, ఇందులో సీక్రెట్ ఏమీ లేదు. మా తాతయ్యకి ఈ మధ్యనే హార్ట్ సర్జరీ జరిగింది. ఆయనకి ఇబ్బంది అవుతుందని ఎంగేజ్మెంట్ మా రెండు ఫ్యామిలీస్ వరకే చేసుకోవాలి అనుకున్నాము. మ్యారేజ్ గ్రాండ్గానే చేసుకుంటాము అంది. ఏంటి నీ బొంద నువ్వు చేసుకునేది? నేను చేసుకొనిస్తేగా, ఏదైనా అయితే అది నాతోనే అనుకున్నాడు. సరేలే, వాడికి విషెస్ చెప్పానని చెప్పు అన్నాడు. అయినా వాడు నీకు సెట్ అవ్వడు నైనిక. నువ్వేమో ఇంత సున్నితంగా సరదాగా ఉంటావు, వాడు చాలా హార్డ్గా సీరియస్గా ఉంటాడు. మీ ఇద్దరికి అస్సలు సెట్ అవ్వదు. పెళ్ళైనా కానీ మీరు ఎన్నాళ్ళు కలిసి ఉంటారు? నాకు నమ్మకం లేదు అసలు అన్నాడు.
ఆ మాట వినగానే నైనికకు అతని మొహం మీద పెడీలమని కొట్టాలి అనిపించింది. అలాంటిదేమీ లేదు సార్, మా బావ చాలా మంచివాడు. అందరి సంగతి నాకు తెలియదు, నాతో మాత్రం చాలా సరదాగా బాగా ఉంటాడు. నాకు చిన్న అసౌకర్యం కలిగినా చిన్న బాధ కలిగినా మా బావ చూడలేడు. నాకు ఎవరైనా బాధ కలిగిస్తే వాళ్ళ అంతు చూసేదాకా వదలడు. నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు. నా కళ్ళలోంచి నీళ్లు వస్తే చూడలేడు. ఇంతకంటే మంచిగా చూసుకునే భర్త ప్రపంచంలో ఏ అమ్మాయికి రాడు. మా బావ నన్ను అంత బాగా చూసుకుంటాడు, నాకు నమ్మకం ఉంది. ఒకవేళ చూసుకోకపోయినా పర్వాలేదు, నేనే మా బావను చూసుకుంటాను. ఎందుకంటే నాకు మా బావంటే ప్రాణం. నేను పెళ్ళంటూ చేసుకుంటే మా బావనే చేసుకుంటాను, లేకపోతే జీవితాంతం ఇలాగే ఉంటాను అని మా అమ్మా నాన్నకి చెప్పాను. ముందు మీలాగే అనుమానపడిన మా ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ చూసి మా పెద్దవాళ్ళు కూడా సరే అన్నారు. అయినా ఇది ఇప్పుడు అనుకున్నది కాదు కదా, మీకు కూడా తెలుసు కదా సార్. నేను పుట్టిన దగ్గర నుంచి అనుకునే మాటే ఇది. ఈరోజు ఎలా మారిపోతుంది అంది కావాలనే ఇదంతా రోహిత్కి తెలిసేలా చెప్పింది. అతను తన మీద హోప్స్ పెంచుకోకుండా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా ఉంటాడని. అదంతా విని అర్థం చేసుకుంటే వాడు రోహిత్ ఎందుకు అవుతాడు? పైకి నవ్వుతున్నా మనసులో కొతకొతలాడిపోతున్నాడు రోహిత్. అతని మనసులో తండ్రి నింపిన స్వార్థం వేళ్ళూనుకుని పాతుకుపోయింది. ఎలాగైనా ఏం చేసైనా సరే నైనికని తన దాన్ని చేసుకుంటే ఆమె ఆస్తంతా తనదవుతుంది. చిన్నగా తన ప్రేమతో ఆమెను తన వైపు తిప్పుకోవాలి అనుకున్నాడు. కానీ ఇప్పుడు అలా కాదు, త్వరపడాలి. విరాట్తో నైనిక పెళ్లికి ముందే ఈ కొద్ది రోజుల్లోనే త్వరపడి నైనికని తన సొంతం చేసుకోవాలి. అది ఎలా అని ఆలోచించసాగాడు. వారం రోజులు ఆలోచించి అతని మనసులోనే ప్లాన్ రెడీ చేసుకున్నాడు. కార్తీక్ విపరీతంగా కష్టపడి ఎలాగైతేనేం తన కష్టానికి ఫలితం అందుకున్నాడు. కార్తీక్ ఎవరి సహాయం లేకుండానే నేషనల్కి సెలెక్ట్ అయ్యాడు. నేషనల్ టీంకి సెలెక్ట్ అయ్యాడు. అతను టీంలో సెలెక్ట్ అయ్యాక ఫస్ట్ మ్యాచ్ బెంగళూరులో జరగబోతోంది. విరాట్ని రమ్మని పిలిచాడు. నేను చాలా బిజీగా ఉన్నారా అన్నాడు విరాట్. ఎంత బిజీగా ఉన్నా నువ్వు రావాల్సిందే. నా ప్రతి పనిలో చిన్నప్పటి నుంచి నువ్వు తోడుగా ఉన్నావు. మాయా, నువ్వు ఇద్దరూ నన్ను ఎంకరేజ్ చేయబట్టే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. నేను టీంలో సెలెక్ట్ అవ్వటానికి నా హార్డ్ వర్క్ ఎంతో మీ ఇద్దరి ఎంకరేజ్మెంట్ సపోర్ట్ కూడా అంతే ఉంది. నువ్వు తప్పకుండా రావాల్సిందే అని కార్తీక్ ఒత్తిడి చేయటంతో సరేనన్నాడు విరాట్.
అంత జిగిడీ దోస్తులు మరి చిన్నప్పటి నుంచి కూడా. విరాట్ కార్తీక్ దగ్గర ఒకటి రెండు విషయాలు బయట పెట్టడేమో కానీ కార్తీక్ మాత్రం ప్రతి విషయం విరాట్తో షేర్ చేసుకుంటాడు. లేకపోతే ఏదో వెల్తిగా ఫీల్ అవుతాడు. అది మంచి చెడు, బాధ సంతోషం ఏదైనా కానీ విరాట్తో షేర్ చేసుకునే వరకు అతనికి తిక్కతిక్కగా ఉంటుంది. హ్యాపీ న్యూస్ అయితే అది విరాట్కు షేర్ చేసే వరకు అతనికి ఎంతమాత్రం హ్యాపీనెస్ ఉండదు. అతనికి చెప్పి ఇద్దరూ కలిసి ఆ మూడ్ షేర్ చేసుకుంటారు. ఇప్పుడు విరాట్కి తోడు మాయ కూడా తోడయ్యింది. మాయ అప్పుడప్పుడు జలసీ ఫీల్ అవుతుంటుంది, నా బదులు విరాట్నే చేసుకోవాల్సింది అని. వాడు జిగిడి దోస్త్, నువ్వు అంతకంటే జిగిడి పెళ్ళానివి. ఎవరి ప్లేస్ వాళ్ళదే, మీ ఇద్దరూ నాకు రెండు కళ్ళులాగా అంటాడు కార్తీక్. ఆ రోజే కార్తీక్ ఫస్ట్ మ్యాచ్ జరగబోతుంది. సాయంత్రం మ్యాచ్. విరాట్ బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్ళబోతూ సడన్గా తన కారుని నైనిక ఆఫీస్ వైపు తిప్పాడు. ఫోన్ చేస్తే కిందికి వచ్చింది నైనిక. కారులో ఎక్కమన్నాడు. ఎక్కడికి బావా అంది. మూసుకొనెక్కు, నీకు అన్నీ చెప్పాలా అన్నాడు. మూసుకొనెక్కు, అన్నీ చెప్పాలా నీకు అన్నాడు. అది కాదు, ఆఫీసులో చెప్పలేదు, నేను చెప్పి వస్తాను అంది. ఇంతోటి నీ బోడి ఉద్యోగానికి వాడికేం చెప్పాల్సిన అవసరం లేదులే. ఏదైనా ఉంటే రిజిగ్నేషన్ లెటర్, ఏదైనా అంటే రిజిగ్నేషన్ లెటర్ వాడి మొహాన కొట్టు, ముందు కారెక్కు అన్నాడు. చెప్పొచ్చుగా ఎక్కడికో. ఎంతసేపు, 5 మినిట్స్లో చెప్పి వస్తాను కదా అంటూ బొంగమూతి పెట్టుకుని కారెక్కింది. కిస్ కావాలంటే డైరెక్ట్గా అడగొచ్చు కదా, అలా బొంగమూతి ఎందుకు పెడతావు అన్నాడు చిలిపిగా నవ్వుతూ. ఛీ పో బావా, నువ్వు మరీ చిలిపి పిల్లాడవుతున్నావు అంది సిగ్గుపడుతూ. నేను ఇలా ఉండాలి అనేగా నీ ఆశ, అందుకే నీ కోరిక తీర్చాలి అని నీ దగ్గర మాత్రమే ఇలా ఉంటున్నాను. ఏ ఉండొద్దా? అయితే ఇక నుంచి ఇదివరకులా సీరియస్గా ఉండనా అన్నాడు. వద్దు వద్దు, నాకు నువ్వు ఇలా ఉంటేనే బాగుంది. అందరి దగ్గర ఎలా ఉన్నా నా బావ నా దగ్గర మాత్రం ఇలాగే ఉండాలి అంది. నేను మాత్రం నీకోసం పూర్తిగా మారిపోయి నీకు కావలసినట్టు ఉంటున్నాను. కానీ ఉపయోగం ఏముంది? నువ్వు మాత్రం పాత చింతకాయ పచ్చళ్ళా అలాగే ఉన్నావు. అమ్మాయిలు ఎంత అడ్వాన్స్ అయ్యారో తెలుసా? నువ్వు మాత్రం ముద్దివ్వటానికే చచ్చిపోతావు.
అన్నాడు ఎయిర్పోర్ట్లోకి వెళ్తూ అక్కడ వాళ్ళ ముందు వెళ్తున్న ఓ జంటని చూపిస్తూ. అక్కడ ఓ అమ్మాయి చుట్టూ చేతులు వేసి ఉన్నాడు. అక్కడ ఓ అమ్మాయి అబ్బాయి వెళ్తున్నారు. ఆ అమ్మాయి చుట్టూ చేతులు వేసి ఉన్నాడు. ఎక్కడెక్కడో తాకుతున్నాయి అతని చేతులు. ఆమె చాలా చిన్న బట్టలు వేసుకొని ఆమె ప్రియుడి మీద పూర్తిగా వాలిపోయి చుట్టూ జనం ఉన్నారు అనే ధ్యాస లేకుండా అతనికి ముద్దులు పెడుతూ ఉంది. చూడటానికే అసభ్యంగా ఉంది వారి ప్రవర్తన. వాళ్ళను చూసి మొహం చిరాగ్గా పెట్టింది నైనిక. ఏంటి అలా ఉండాలా అంది మొహమంతా అసహ్యంగా పెట్టి. ఏం తప్పేముంది, వాళ్ళిద్దరూ లవర్స్, అందుకే అలా ఉన్నారు అన్నాడు. చిచి, ఎంత లవర్స్ అయితే మాత్రం పబ్లిక్లో ఇలా బిహేవ్ చేస్తారా ఏంటి? దీన్ని లవ్ అనరు, ఇంకేదో అంటారు అంది. ఏమంటారు అన్నాడు నవ్వుతూ నైనికను చూసి. ఏమో నాకు తెలీదు, కానీ నేను మాత్రం అలా అంత సిగ్గు లేకుండా ఉండలేను అని చెప్పింది. నేను అడిగినా కూడా ఉండవా అన్నాడు. నువ్వలా అడగవు, ఒకవేళ అడిగినా కూడా నేను ఉండను అంది నిక్కచ్చిగా. నా కోసం ఏదైనా చేస్తానంటావుగా అన్నాడు విరాట్. అవును చేస్తాను, ప్రాణం ఏమన్నా ఇస్తాను, కానీ నీ పరువు తీసి నా ఆత్మాభిమానాన్ని చంపుకునే పనులు మాత్రం చేయను అంది అంతే ఖచ్చితంగా. మన పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే అంటావా అన్నాడు సీరియస్గా. అవును, నాలుగు గోడల మధ్య నీ భార్యగా నువ్వేం చెప్పినా ఏం చేసినా వింటాను, పాటిస్తాను. ఇలా పబ్లిక్లో చేయమంటే అప్పుడు కూడా వినను అంది. గుడ్, ఇప్పుడు నువ్వంటే నాకు మరీ మరీ ఇష్టంగా ఉంది. ఎప్పట్లా నువ్వు ఏమన్నా ఓకే, నీ ఇష్టం వచ్చినట్టు ఉంటాను బావా అంటే రెండు పీకేవాడిని అన్నాడు. ఉండమనటం పీకటం రెండూ నీ ఇష్టమేనా అంది బొంగమూతి పెడుతూ. మూతి అంత ముద్దుగా పెట్టకే, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది అన్నాడు. వీళ్ళ మాటల్లోనే బెంగళూరు కూడా వచ్చింది. ఫ్లైట్ దిగి ముందే బుక్ చేసిన హోటల్ రూమ్కి తీసుకువెళ్ళాడు. అది చూసి అదిరిపోయింది నైనిక. ఏంటి బావా ఇక్కడికి తీసుకొచ్చావు అంది అనుమానంగా చూస్తూ. నాలుగు గోడల మధ్య ఏదైనా ఓకే అన్నావుగా అన్నాడు కన్నుగీటుతూ. అన్నానులే, ఇప్పుడైనా అదే అంటున్నాను, కానీ ఇక్కడికెందుకు అంది. అందుకే అన్నాడు ఆమె వెనక నుంచి కౌగిలించుకొని నైనిక మెడవంపులో మొహం దాచుకుని ముద్దు పెడుతూ. అతని వెచ్చని ఊపిరి మెడ మీద గిలిగింతలు పెడుతుంటే అతని స్పర్శకి ఆమె తనువులో కలుగుతున్న వింతైన మైకానికి కళ్ళు అరమడుపులయ్యాయి. ఆమెకు తెలియకుండానే మత్తుగా బావా అంటూ తన చేతుల్ని విరాట్ చేతులపై వేసి మరింత గాఢంగా చేసింది ఆ కౌగిల్ని. ఆమెను ముందుకు తిప్పుకొని మైకంతో నిండిన కళ్ళను చూస్తూ ఏంటి అన్నట్లుగా కళ్ళు ఎగరేశాడు. సిగ్గుతో తల వంచుకుంది. సిగ్గుతో ఎర్రబడ్డ అందమైన ఆమె మొహాన్ని చూస్తూ ఇప్పుడు కూడా నేనేనా అంటూ చిన్నగా అదురుతున్న నైనిక పెదవులు అందుకున్నాడు. సిగ్గుపడుతూనే అతనికి సహకరిస్తూ అతన్ని అల్లుకుపోయి గట్టిగా హత్తుకుంటూ అతని మీద తనకున్న ఇష్టాన్ని చూపించింది. ఎవరూ లేని ఏకాంతంలో అతనిలో విచక్షణ ఓ క్షణం పాటు కనుమరుగయ్యింది. ఆమె టీషర్ట్ని లాగి అవతల పడేశాడు. ఆమెను ఎత్తి బెడ్ మీద వేశాడు. ఆమె అందాలని ఎప్పుడూ అలా చూడని విరాట్ నిజంగానే విచక్షణ కోల్పోయాడు. ఆమెను నిలువెల్లా ముద్దులతో ముంచెత్తుతూ, నా కంట్లో పడకుండా ఎక్కడ దాచావే ఇన్నాళ్ళు ఈ అందాలన్నీ? ఇన్నాళ్ళు చిన్నపిల్లవే అనుకుంటున్నాను, కానీ అప్సరసలనే తలదన్నేలా ఉన్నావు అంటూ ఆమె నడుముని నాభిని ముద్దులతో ముంచేస్తున్నాడు. పైభాగంలో బ్రా ఒక్కటి తప్ప ఏ ఆచ్ఛాదన లేకుండా ఉంది నైనిక. అది తీయాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ అతని వల్ల కాలేదు. బలంగా పట్టుకుని లాగబోతే, బావా ఈ 15 డేస్ ఆగలేవా అంది లాలనగా నైనిక. ఈరోజు నా వల్ల కాదే అన్నాడు విరాట్. నైనికకి అతని కళ్ళల్లో కోరిక స్పష్టంగా తెలుస్తోంది. 15 రోజుల తర్వాత జరగబోయేది ఇప్పుడే జరుగుతోంది అంతే అనుకుని తనకు తానే సర్ది చెప్పుకుంది. కానీ ఆమె కళ్ళల్లో చిన్న అసంతృప్తి. అంత కోరికలో అంత ఆవేశంలో కూడా ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఆ చిన్న అసంతృప్తి అతన్ని దాటిపోలేదు. అబ్బా, ఇంకెన్నాళ్ళు చంపుతావే ఇలా అంటూ ఆమెను తన మీదకు లాక్కొని తన బలమైన చేతులతో ఆమెను బిగించాడు. ఎంతగా అంటే తన ఎముకలు విరిగిపోతాయేమో అనుకుంది నైనిక. అది అతనిలోని కోరికని ఎంతగా అణుచుకుంటున్నాడో అర్థమవుతుంటే, పర్లేదు బావా, నాకు ఓకేనే అంది. ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూసి, పోవే పిచ్చి అన్నాడు. నిజంగానే నాకు ఓకే బావా, నాకు కూడా నువ్వు కావాలి అంది. ఆమె మాటలకు నవ్వి, పోవే తింగరి అంటూ ప్రేమగా పెదవుల్ని అందుకోబోతే, అక్కడ కాదు ఇక్కడ అంటూ అతని మీద కొంచెం పైకి జరిగి అతని మొహాన్ని తన ఎదలో దాచుకుంది. బావా ప్లీజ్ వన్ స్వీట్ బైట్ అంది. ఏయ్, నీకేమైనా పిచ్చంటే మొన్నటిది ఇంకా పూర్తిగా తగ్గలేదు అంటూ ఆ మచ్చ మీద ముద్దు పెట్టుకున్నాడు. అలా కాదు, గట్టిగా, మొన్నట్లా బాగా పెయిన్ కావాలి నాకు అంది. నిజం చెప్పు, ఎందుకలా అన్నాడు. ఎందుకంటే నాకు ఫీలింగ్స్ ఉంటాయి కదా, అందుకే ఆ ఫీలింగ్స్ కంట్రోల్ కావాలంటే ఆ మాత్రం పెయిన్ ఉండాలి అంది. నీకు మరీ పిచ్చెక్కువయింది. అలా ఏం అవసరం లేదు, అలా ఏం అవసరం లేదు, నువ్వెందుకు అలా చేస్తున్నావో నాకు తెలుసులే అంటూ ఆమె గుండెలపై మరోసారి గట్టిగా ముద్దు పెట్టుకొని ఇంక లేచి రెడీ అవ్వు అంటూ ఆమెను పక్కకు దొర్లించాడు. కాదు, నాకు కావాల్సిందే అంటూ బ్రా హుక్కు తీసి దాన్ని తీసేసి అతన్ని తన గుండెలపైకి లాక్కొని ప్లీజ్ బావా, వన్ స్వీట్ బైట్ ప్లీజ్ అంటూ విరాట్ని మరింతగా రెచ్చగొట్టింది. అసలే తన కోరికని అణుచుకోవటానికి సతమతమవుతున్న విరాట్ ఈ దెబ్బతో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆవేశంగా ఆమె వక్షోజాలని ముద్దులతో ముంచెత్తాడు. ఆమె అమృత భాండాలని అక్కడక్కడా చిన్నగా పళ్లతో బయట చేస్తున్నాడు. ఆ చర్యతో నైనిక ఒంట్లో కూడా సెగలు రేగాయి. ఆమె తనువు ఏదో కావాలని ఆరాటపడుతోంది. అప్పుడు కానీ అర్థం కాలేదు నైనికకి విరాట్ ఎందుకు తనని తాను కంట్రోల్ చేసుకోవటానికి అంత బాధపడుతున్నాడు అని. అప్పుడు విరాట్కి ఆమె ఎద కింద భాగంలో ఏదో నల్లగా కనిపించింది. పరీక్షగా చూశాడు. పచ్చబొట్టు గుండ్రని అక్షరాలతో రాసి ఉంది. సీరియస్గా చూశాడు ఆ పచ్చబొట్టుని ఆమెని. ఏంటిది అన్నాడు అంతే సీరియస్గా. ఇంతకీ ఎవరి పేరు ఉందండి అక్కడ? మీకు అర్థమవుతుందా విరాట్ ఎందుకంత సీరియస్ అయ్యాడు పచ్చబొట్టు చూసి? ఏమో చూద్దాం అసలు ఏమవుతుందో వీళ్ళిద్దరి కథ. ఇంతకీ నైని ఎవరి పేరుని పచ్చబొట్టుగా పొడిపించుకుందో? అసలే తింగరి పిల్ల, ఏం చేసిందో ఏమో. విరాట్ చేతిలో తిప్పలు తిట్లు తప్పవిప్పుడు. ఇంతకీ రోహిత్ ఏం ప్లాన్స్ వేస్తున్నాడో నైనికని సొంతం చేసుకోవటానికి? వీళ్ళ పెళ్ళికి ఏదైనా ఆటంకం కలిగిస్తాడా రోహిత్? అతనేదో తీక్షణంగానే ప్లాన్ వేస్తున్నాడు. మరి ఏమవుతుందో ముందు ముందు భాగాల్లో తెలుసుకుందాం. ఒకవేళ రేపు స్టోరీ ఇవ్వకపోయినా తిట్టుకోకండి, తర్వాత రోజైనా ఇవ్వటానికి చాలా వరకు ట్రై చేస్తాను. పాప ఉంది కదా, నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. సరేనండి, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Matemantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.